Rythu nestham. ఈరోజు వచ్చేసి మనం అమరాది కుర్దు గ్రామం, మోమిన్పేట్ మండల్, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. అయితే మనకు జూన్ నెలలో వర్షాలు ఒక 20-25 రోజులు పోవడం జరిగింది. పోయినప్పుడు కొంతమంది విత్తనాలు వేయడం వెనకబడ్డారు. వెనకబడ్డ రైతులది ఇప్పుడు చాలా పచ్చగా పొలాలు. కొంతమంది ముందు పెట్టిన వాళ్ళు కూడా నీరు బట్టి ఇప్పుడు అనేది పచ్చ కావడం జరుగుతున్నది. అయితే మన మైబల్ సాబ్ ఏమంటుండంటే, ఇప్పుడు కూడా మందు కొట్టుకుంటే మనకు ఈ పైన ఉన్న కాపంతా వచ్చేస్తుంది, దీన్ని రికవర్ చేసుకోవచ్చు ఎప్పుడైనా సరే అని చెప్తా ఉన్నాడు. ఆ విధంగా అయితే ఉన్నాయి గూడలు. కొమ్మ కొట్టడం జరిగింది. కొమ్మ కొట్టినాక ఈ విధంగా గూడలు అయితే వచ్చినాయి. ఇప్పుడు దీనికి మొన్న ఒకసారి మసాలా వేసిండు. మనం మందులు పిచికారి చేసుకున్నట్టయితే ఇదంతా కాయ కాసి ఈ కొమ్మ కూడా ఇంకొంచెం పెరిగి మనకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎలాగో మొక్కలు నాటినాము, ఇప్పుడు మళ్ళీ ఏం చేయలేము ఈ భూమిని. కాబట్టి దీనికి కొంచెం శ్రద్ధ తీసుకొని చేసినట్టయితే మంచి లాభాలు వస్తాయని మైబల్ సాబ్ చెప్తున్నాడు. మైబల్ సాబు సూచనలు ఇందాం. పత్తి రైతులకు మైబల్ సాబ్ సూచనలు ఇస్తాడు. ఇప్పుడు ఈ విధంగా ఉన్న వాళ్ళు అదైరా పోయి దున్నేయకండి. ఉన్న కాడికి తెంపుకొని చాలా మంది తీసేయడం జరుగుతా ఉన్నది. తీసేయకుండా తీసేసుకోండి. మీకు నీళ్లుండి వేరే పంట పెట్టుకుంటాము, మీకు క్రాప్ రాదనుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. ఈ విధంగా క్రాప్ ఉన్న వాళ్ళు దీనికి కాపాడుకున్నట్టయితే మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ పట్టినట్టయితే మనకు ఇక్కడనే మనకు 50 వరకు ఉంటాయి గూడల పైన. కింద మనకు 30 కాయలు సెట్ అయినా కానీ ఇప్పటికి 30-40 సెట్ ఉన్నాయి. ఇంకో 30-35 కాయలు పట్టినా కానీ మనకు 70 కాయల వరకు పట్టుతాయి. 70-75 పట్టినైతే మనకు ఎకరకు 12-13 క్వింటాళ్ళు, 14 క్వింటాల వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మైబల్ సాబు సూచనలు మనం ఒకసారి ఇందాము. ఆయన ఏ విధంగా చెప్తాడో మీరు ఆ విధంగా ఫాలో కండి. ఆయనకు పత్తిలో చాలా అనుభవం ఉన్నది. పత్తి అనేది మనకు వచ్చినప్పటి నుండి ఆయన పత్తి వేయడం జరుగుతూ ఉన్నది. మేము కూడా షాప్ పెట్టి ఒక 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుండి మా దగ్గరనే మందులు తీసుకుపోతాడు ఆయన. మందులు తీసుకుపోయి పంటలు అనేది చాలా తీస్తాడు. ఎకరాకు వచ్చేసి 22 క్వింటాలు కూడా తీసిండు. మనకు మన కావేరీ సీడ్ వాళ్ళది జాదు అనే పత్తి వెరైటీ రావడం జరిగింది. చిన్న చిన్న కాయలే అయితే వాళ్ళు సంత పొలం వేయడం జరిగింది. సంత పొలం వేసినప్పుడు 20 నుంచి 22 క్వింటాల దిగుబడి తీసిండు. కాబట్టి రైతులకు మైబల్ సాబ్ మాటలు చాలా విలువైనవి కాబట్టి ఆ విధంగా ఫాలో అయ్యి పంట పండియాలని ఆయన సూచనలు చెప్తాడు. వినండి ఇప్పుడు ఒకసారి. అయితే మైబల్ సాబ్, ఇది ఇప్పుడు అయితే అంటావా పత్తి?
ఇప్పుడు అయితే దీనికి రోగం లేదు, పచ్చగా ఉన్నది.
మందు ఎన్నిసార్లు కొట్టారు ఇప్పటికి?
ఇప్పటికి 5 సార్లు కొట్టినాము.
ఇప్పుడు ఇంకెన్నిసార్లు కొడతారు?
ఇప్పుడు ఈ లాస్ట్ సారి కొడదాం అంటున్నాం. రేపు లాస్ట్ సారి కొట్టేస్తాము. కొట్టేస్తే ఒక వర్షం పడితే ఈ గూడలన్నీ గట్టిగా అవుతుంది అని ఆలోచన ఉన్నది.
వర్షాలు అయితే ఉన్నాయంటున్నారు. రాత్రి కూడా పడ్డది, మొన్న పడ్డది, తుఫాన్ ఉంది.
తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్ అయితే అకాల వర్షాలు పడి చెట్లకు చెట్లు ఇరిగిపోతున్నాయి అంటున్నారు. ఒక వర్షం పడుతుంది, మీ పంట అనేది చాలా బాగా అవుతుంది అని నాకు నమ్మకం ఉన్నది. వర్షం అయితే పడే సూచనలు అయితే ఉన్నాయి. మొగులు కూడా చూడు ఎట్లా ఉన్నది, మొగులు అంతా కమ్ముకొని ఉన్నది.
ఇప్పుడు అంత మొత్తము మనకు 50-60 ఎకరాల ఇదే రకం ఉన్నది.
50-60 ఎకరాలు వేసిర్రు ఇది.
50-60 ఎకరాల మొత్తం ఇదే రకం ఉన్నది.
పచ్చగా ఉన్నది.
పచ్చగా ఉన్నది. దీనికి మసాలా వేసిగిన ఒక నెలల్లో అవుతున్నది. మనం పెద్ద రమాసం ముందరనే వేసినాము. వీడికి ఐదు సార్లు కొట్టినాము, ఇప్పుడు కొడితే ఆరు సార్లు అవుతుంది.
అయితే ఇప్పుడు కొట్టేటప్పుడు ఏం చేయాలంటే మనము లాస్ట్ రౌండ్ లో పింక్ బోల్ అంటే గులాబీ రంగు పురుగు అనేది వస్తుంది కాబట్టి మనము పురుగు మందు కలిపి రెండు సార్లు పిచికారి చేసుకోవాలి. ఈ దశలో నిన్న మిస్సైల్ తెచ్చినాము.
అదే అందుకోసం మనం మొన్న నేను తీసుకున్న దాంట్లో మిసైలు రిజెంట్ తీసుకుంటాం కదా.
అయితే మనము దీనికి ప్రొపినపాసు కొట్టిండు ఫస్ట్ మైబెల్ సాబు. ప్రొపినపాసు అటువంటి మనము సింథటిక్ ఉన్న మందులు కొట్టినట్టయితే మనకు గులాబీ రంగు పురుగు దాంట్లో ఉన్న గుడ్డు కూడా పోతుంది. చాలా మంది రైతులు అంటారు పురుగు మనకు కనిపేది, పురుగు ఉంటే మనం కొట్టాలి అని అంటారు. పురుగు అనేది మనకు కనిపేది. ఏ విధంగా కనిపేది అంటే మనకు ఒక మీకు ఉదాహరణ చూపిస్తా. ఇప్పుడు ఈ పువ్వు వచ్చేసింది. ఇది అనేది పొద్దుట అనేది మొత్తం తెల్లగా ఉంటది, అంటే లేత పసుపు రంగు కలర్లో పువ్వు ఉంటది కాబట్టి మన పింక్ బోల్ అనేది ఒక ఈగ ఉంటది. ఆ ఈగ అనేది ఏం చేస్తుంది, ఇంట్లో మల విసర్జన చేస్తుంది. మల విసర్జన చేసినప్పుడు గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు అనేది ఇంట్లో ఉంటది. అయితే మనకు ఈ మధ్యాహ్నం సాయంత్రం కల్లా ఇది ఎర్రగా అయ్యి దగ్గరకు వస్తుంది. పువ్వు వచ్చి మనకేమైతే అంటే మూసుకపోతుంది. మూసుకపోయి మళ్ళా తెల్లారి ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అంటే నీకు చిన్న కాయగా 2-3 దినాలు ఈ విధంగా అవుతుంది. ఈ విధంగా అయినప్పుడు ఏం చేస్తుంది, ఆ గుడ్డు అందులో ఉంటుంది కాబట్టి కొన్ని రోజుల తర్వాత ఆ గుడ్డు వలిగిపోయి దాంట్లోనే పురుగు అవుతుంది. పురుగు అయ్యి లోపలనే తింటది. మనకు మీద చూస్తే కాయ మంచిగా అనిపిస్తుంది, కానీ మనం పత్తి వలిగినాక చూస్తే దీంట్లో 5 భాగాలలో 2 భాగాలు 3 భాగాలు తినేయడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మీకు పురుగు కనిపించదు కాబట్టి ఈ పూత టైంలో 2 సార్లు ప్రొపినపాసు ఇట్లాంటి సింథటిక్ ఉన్న మందులు మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనము గులాబీ రంగు పురుగు నుండి కాపాడుకోవచ్చు మన పంటను. మైబల్ సాబ్, అయితే మీరు పురుగు మందు అనేది తీసుకురావడం జరిగింది కాబట్టి అయితే దీనికి ఏమేమి మసాలాలు వేసిర్రు మీరు?
దీనికి ఫస్ట్ సారి దుక్కికి 20-20 వేసినాం. పంట చేసే కంటే లైన్లలో వేసినాం.
దుక్కిలా లైన్లలో వేసిరా?
రెండోసారి యూరియా 20-20, బయోజామ్.
బయోజామ్ అదే మన
ఆ బస్తాలు వచ్చినాయి చూడు, 50 కిలోల బస్తాలు బయోజామ్.
అదే ఓకే.
అవి మూడు కలిపి వేసినాం. ఇప్పుడు మొన్న పొటాషు, 20-20, యూరియా ఈ మూడు కలిపి వేసినాం.
అంటే సిఎంఎస్ వేసిండు. 20-20 013 యూరియా సిఎంఎస్ కలిపి వేయడం జరిగింది. సిఎంఎస్ చాలా మంది అంటా ఉంటారు ఇది తక్కువ రేటు, ఇదేం పని చేస్తుంది అని అడగడం జరిగింది నాకు ఇంతకుముందు కూడా. కాబట్టి మనకు కొన్ని కావలసిన న్యూట్రియన్స్ అనేది అకాల వర్షాల వల్ల భూమిలో ఉన్న సారవంతం కొట్టుకపోతుంది కాబట్టి మనం అటువంటి సిఎంఎస్ వేసినాం అనుకో, అందులో మెగ్నీషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, బోరాన్ అటువంటి ఉంటాయి కాబట్టి మనము అకాల వర్షాల వల్ల చెట్టు అనేది తీసుకోలేకపోతుంది. తీసుకోలేని టైంలో అటువంటి మనం ఎరువులు భూమికి వేసినట్టయితే, ఎకరానికి ఒక కట్టగా చొప్పున వేసినట్టయితే మనకు అవన్నీ తీసుకొని చెట్టు అనేది ఈ విధంగా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి సిఎంఎస్ కూడా మీరు ఎకరానికి కనీసం అంటే ఒక బస్తానన్నా ఏ పంటకైనా వేసుకోండి. వేసుకున్నట్టయితే మీకు చాలా బాగుంటుంది క్రాప్ అనేది. తక్కువ రేట్ అని దాన్ని చులకన తీయకుండా మీరు వాడి చూడండి. వాడి చూసినట్టయితే మీకు మంచిగా ఉంటుంది. సిఎంఎస్ అయితే మంచిగా పనిచేసింది మీకు, పంట అనేది బాగా ఉన్నది.
మంచిగా చేసి.
అయితే మీరు ఇప్పుడు ఏ విధంగా చేయాలి, పత్తి రైతు ఎట్లా చేసుకుంటే, ఏ విధంగా గీతలు ఎంత కొట్టుకుంటే మనకు బాగుంటుంది అనేది మీ ఒక సందేహం ఇస్తే వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తారు.
అయితే ఇవి 40 ఇంచులకు కొట్టినాము, 40 ఇంచులకు గీతలు కొట్టించినాం. 40 ఇంచులకు కొట్టిస్తే దాంట్లో గుంటుకు దోలని కలకగా ఉంటది. చాలా మంది 38, 36 గిన కొట్టుకున్నారు.
అవు.
అయితే మనం 48 కొట్టించినాం. కొద్దిగా అక్కడిక్కడ పోయినా కానీ 40 కొట్టించినాము.
40.
అక్కడిక్కడ ఎద్దు మసిలినా కానీ మొలక పోదు అని కొట్టించినాము.
అవును.
ఇక దాంట్లో కలుపు చాళ్ళ పోర్త కలుపు కలుసుకునాలి, మధ్యలో రొప్పుకునాలి. అయితే ఈ మధ్యలో వర్షాలు పడ్డందుకు దానికి కలవలేము. ఒక రెండు కలుపులు కలిసినాము. ఆ తర్వాత మళ్ళా కలవనికి రాలేదు, రొప్పనికి రాలేదు. ఏం చేసినాం, దానికి గడ్డి మందులు కొట్టినాం.
అవు. మన ఎజీ లిక్విడ్ అనేటటువంటి మందు, గడ్డి మందులు కొట్టినట్టయితే మనకు ఇగుడ, మనకు ఇగుడ జాతి పోతుంది, ప్లస్ గడ్డి కూడా పోతుంది, కొన్ని చిన్న చిన్న అలాలు కూడా పోతాయి.
ఏజీ లిక్విడ్ గడ్డి మందులు కొట్టినాం. ఈగడ జాతి మొత్తం పోయింది, గడ్డి జాతులు పోయినాయి.
కాబట్టి కలుపు మందు అనేది మనం ఉపయోగించుకున్నట్టయితే మనకు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పంట పండించవచ్చు, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ కలుపు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి పంటలో మీకు గడ్డి మందులు ఉన్నాయి కాబట్టి గడ్డి మందులు అనేది ఉపయోగించుకునాలి మైబల్ సాబ్.
అవును, మనం 2 సార్లు కొట్టినాం అట్లా గడ్డి మందు. ఇప్పుడు నీటుగా ఉన్నది. మొన్న మోంగా అలం దాంట్లో అవి ఉంటే మొన్న కల్పించినాం, ఊరిపైనాక కల్పించినాం.
ఇంత అకాల వర్షాలలో కూడా మేము చాలా మంది పొలాలకు పోవడం జరుగుతుంది, చూడడం జరుగుతున్నది. నీకు కాలు పెట్టడానికి సందు లేకుండా గడ్డి ఉన్నది. మీ పొలంలో ఎక్కడ కూడా గడ్డి లేకుండా చాలా నీట్ గా చేసిర్రు.
నీటుగానే చేస్తాం, ఎప్పుడైనా నీటుగానే చేస్తాం. ఎట్లా అంటే ఆ గడ్డి నుంచే ఈ పంట ఖరాబ్ అయిపోతుంది.
అయితే మనము ఎన్నిసార్లు మసాలా వేసుకోవాలి పత్తికి?
పత్తికి 3 సార్లు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక్కటిసారి వేసుకునకుండా 3 సార్లు కొద్ది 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 కొద్దిగా వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక మందులు గిన అవి తక్కువ డోసియో ఎక్కడ డోసియో కానీ మొత్తం మీద 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే మనకు కంటిన్యూ పచ్చదనం ఉంటుంది, కొంత చీడపీడల నుంచి నా కంట్రోల్ అవుతుంది.
స్ప్రే చేసుకున్నాలి, కంట్రోల్ అయితే.
మనం హాడు మందులు ఒకటిసారి పెద్ద పెద్ద మందులు కొడితే పర్వాలేదులే 2 సార్లు కొట్టుకుంటే అని చాలా మంది అంటారు కదా. ఆ రకం కొట్టుడుకు ఈ రకం కొట్టుడుకు కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది.
అదే మనం ఒకటేసారి పెద్ద బరువు లేపకుండా చిన్నగా కొంచెం కొంచెం లేపుతుంటే మనం పెద్ద బరువు కూడా ఒకసారి ఈజీగా ఎత్తొచ్చు అంటారు మీరు.
చిన్నగా ఈజీగా. ఇప్పుడు మసాలాలు గిన్నె ఏంటిది అంటే ఒక్కటిసారి ఎకరాకు 2 సంచులు 3 సంచులు ఇట్లా ఎత్తామని అంటున్నారు కదా. అట్లా కాకుండా ఎకరాకు సంచి చొప్పున 3 సార్లు గిన వేసుకుంటే మంచిగా ఉంటుంది. దాని పోషకాలు సరిపోయినట్లు ఇంకోసారి గిన్నె వేస్తుంటాం. అట్లా దానికి దానికి ఛార్జింగ్ అవుతుంటుంది, వేస్ట్ కాకుండా అవుతుంటుంది, పంటనే తీసుకుంటుంది.
భూమిలో వేస్ట్ కాకుండా పంటనే తీసుకుంటా అంటారు
గడ్డిగిన మనం ఎంటదెంట కలుపు తీస్తాం కాబట్టి గడ్డిగిన వెస్ట్ తీసుకోదు. దంటుకే వచ్చిన పోషకాలన్నీ దంటుకే వస్తాయి.
గడ్డి కూడా తీసుకునే అవకాశం ఉండదు.
అవకాశం ఉండదు. ఇక అది మనం ఏసిగిన గడ్డి ఉన్నది అనేది గడ్డి తీసుకుంటది.
అవునవును.
మొదలు మనం గడ్డికి నీట్గా చేసుకోవాలి. మందు కొట్టి కలిసి చేసుకుంటే చెట్టుకు తీసుకుంటది. ఆ రకంగా తక్కువ తక్కువ వేసినా కానీ మూడు సార్లు వేసుకుంటే ఎంటదెంట ఎంటదెంట ఛార్జింగ్ అవుతుంది. ఇక ఒకటిసారి పోనీ అని ఆష్టపడి ఒకటిసారి వేసి వస్తే అది ఉన్న రోజులు తీసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళా ఆవిరైపోతుంది, భూమిలో మిగిలిపోతుంది.
ఎండ ఆవిరైతుంది, కొంత కొంత భూమిలో మిగిలిపోతుంది. మనం కూడా మైబల్ సాబ్ చెప్పే సూచన ఏంటంటే, వంట బాగుంది అని చెప్పేసి ఎక్కువ తిన్నామనుకో కడుపు నొప్పి అని వస్తుంది, పొద్దుట విరోచనాలు లేకపోతే వామిటింగ్స్ అవుతాయి మనకైతే. పంట కూడా అదే విధంగా మనమైతే ఏ విధంగా ఉంటామో అది కూడా అదే విధంగా మనం ఎంత తినాలో అంతే తినాలి. పొద్దుగల్లా ఏ విధంగా టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం డిన్నరు, మధ్యాహ్నం లంచ్ ఎట్లా చేస్తామో పంట కూడా అదే విధంగా తక్కువ డోసులో అయినా సరే కానీ 3 టైమ్స్ మసాలా వేయాలంటున్నాడు. మనకు మరి ఆయన మందులు ఏం సూచన ఇస్తున్నాడంటే మనకు పంట 15 దినాలకు ఒకసారి మందు కొట్టాలంటాడు. మనం చాలా మంది చూస్తాం రైతులు ఎర్రగా అయిన దానిక కొట్టరు, పంట ఎర్రగా రోగం వచ్చిందంటే మందు కొడతారు. ఆ విధంగా కాకుండా మనకు 15 దినాలకు ఒకసారి దానికి రోగం రాని రాకపోని కొట్టినట్టయితే మనకు ఈ విధంగా పచ్చగా అనేది ఉండడం అనేది చెప్తా ఉన్నాడు మైబల్ సాబు. రైతులు వినండి, మీరు ఈ విధంగా పచ్చగా ఉండాలి, అధిక దిగుబడి రావాలి, అధిక లాభాలు రావాలంటే మనకు దానికి 15 దినాలకు ఒకసారి మీ పంట 2 నెలలు అయిపోవచ్చు, ఎంతకన్నా అయిపోవచ్చు, కానీ మనం పంటకు ఈ విధంగా పిచికారి చేసుకున్నట్టయితే పంట ఈ విధంగా బాగుంటది. కాబట్టి ఆయన సూచనలు ఏమందంటే మనకు చూసుకునాలి. దీంట్లో బోరాన్ కూడా అవసరం వస్తుంది. కొంతమంది మా చెట్ల మీదనే గూడలు ఎండిపోతున్నాయని చెప్పడం జరుగుతూ ఉన్నది రైతులు. అటువంటి రైతులు ఈ విధంగా ఎండిపోతూ ఉన్నాయి, కాయలతో సహా ఎండిపోతుంది చూడండి. ఈ విధంగా ఎండిపోయినట్టయితే మనకు బోరాన్ డిసీజ్, ఇది బోరాన్ అనేది అకాల వర్షాల వల్ల ఒకసారి వస్తుంది. కాబట్టి దీనికి ఒక డ్రమ్ము నీటికి హాఫ్ కిలో బోరాన్ అనేది మనం ఏ మందులైనా పిచికారి చేసుకున్నప్పుడు కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మనం బోరాన్ డిసీజ్ నుండి కాపాడుకోవచ్చు. కొత్తగా ఈసారి ఈ బోరాన్ కాకుండా తుప్పు రోగం అనేది వస్తున్నది. తుప్పు రోగం వచ్చినట్టయితే మనము ఏదైనా ఫంగిసైడ్ లో స్ట్రెప్టాసైపెన్ అనేది ప్యాకెట్లు పంపు కోటి కలిపి కొట్టినట్టయితే మనకు అది కూడా బాగా మన పంటను కాపాడుతుంది. కాబట్టి ఈ విధంగా మనము చేసుకున్నట్టయితే మనకు మంచి లాభాలు ఉంటాయి. అలాగే మనకు మైబల్ సాబు మంచి సూచనలు ఇస్తున్నాడు. ఆయన సూచనలు పాటించండి. మీరు పాటించినట్టయితే ఆయన ఏ విధంగా అయితే దిగుబడి తీస్తారో ఆ విధంగా తీయగలుగుతాం మనము. ఇంకేమన్నా ఉన్నాయా మైబల్ సాబ్ మీరు చెప్పేటి?
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఒక వర్షం పడాలి. ఒక వర్షం పడితే ఈ అన్నిటికీ గిన సరిపెడుతుంది.
నీకు వాన పడాలి, చాలా మందికి ఏమో వాన పడొద్దు అన్నారు.
వాన పడదు.
పత్తి వలిగిన వాళ్ళు ఏమో వాన పడొద్దు అంటున్నారు, ఇట్లా పచ్చగా ఉన్న వాళ్ళు ఏమో ఒక వాన పడాలి అంటారు.
అవును. అవును.
వాన పడితే మంచిది. అయితే 3 సార్లు మసాలా వేసుకోవాలంటారు.
3 సార్లు మసాలా వేసుకున్నారు, 5-6 సార్లు మందు.
ఇంచుమించు 5-6 సార్లు మందులు కొట్టుకున్నట్టయితే మనకు అధిక దిగుబడి వస్తుందని మైబల్ సాబ్ చెప్తుండు. ఆయన సూచనలు చాలా బాగున్నాయి. దుక్కి కూడా మంచిగా దున్నుకునాలి. దున్నుకొని మనం గడ్డి తక్కువ ఉండాలంటే ఇత్తులు నాటంగానే చాలా మంది ఏం చేస్తారంటే పదం లేదని మనకు పెండామెథిన్ స్టాంప్ అంటాం కదా మనం, ఆ మందు కొట్టడం మానేస్తున్నారు. అయితే మనకు ఇంతకుముందు పెండామెథిన్ అనే ఉంటుండే మనకు, కాబట్టి అది పదం ఉన్నప్పుడే కొట్టాలి. ఇప్పుడు స్టాంప్ ఎస్టాన్ వచ్చింది, స్ట్రాంగ్. అది మనకు పదం లేకుండా కొడితే వర్షం పడ్డప్పుడు ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి రైతులు ఇది గమనించాలి. మనకు కలుపు అనేది ప్రధాన సమస్యగా మారింది. ఇప్పుడు పత్తిలో కానీ ఏ పంటలైనా మనకు ఊళ్ళు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్క రైతు కూడా మనకు పంట ఎంగానే కొన్ని పంటలలో స్టాంప్ ఉంటుంది. అదే మన ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలకు ఉల్లిగడ్డ అలాగా ఉన్నాయి మందులు, జొన్నలో ఉన్నాయి, మొక్కజొన్నలో ఉన్నాయి, ప్రతి పంటలో కూడా మనకు గడ్డి మందులు ఉన్నాయి. కాబట్టి మనం తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పంట పండియాలంటే మనకు కొన్ని డబ్బులు ఆదా కావాలంటే కంపల్సరీగా మీరు ఈ గడ్డి మందులు అనేది ఉపయోగించుకోండి. ఉపయోగించుకున్నట్టయితే మీకు అధిక లాభాలు వస్తాయి, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పంట పండియొచ్చు. పొలం అంతా చూడండి, వీళ్ళు 60 ఎకరాలు ఇదే విధంగా పచ్చగా ఉన్నది ఎక్కడ చూసినా కానీ. వీళ్ళు ఇప్పుడు ఇంకోసారి మందు కొడతారు. <clears throat> నిన్న మందులు తేవడం జరిగింది. ఈరోజు వాళ్ళకు రాలేరు, పంపులేమో ఖరాబ్ అయినని రేపు వస్తారని చెప్తా ఉన్నాడు. మేము మందు కొడతా అంటున్నాడు, మరి చేలు ఎట్లా ఉందని మేము చూడడానికి వచ్చినాము. ఆయన సందేహం ఇందాం ఒకసారి, ఆయన అమూల్యమైన మాటలు రైతులు వింటే కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వీడియో కట్ చేయకుండా మొత్తం చూసి ఇంకా ముగ్గురు రైతులకు షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఈ విధంగా మెయింటైన్ చేస్తే మంచి లాభాలతోటి పంట పండించుకొని వాళ్ళు అధిక లాభాలు పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని మొత్తం చూడాలి, ఒక్కొక్క రైతు ముగ్గురికి షేర్ అయ్యే విధంగా చూసుకోండి అని చెప్పేసి Rythu Nestham ఛానల్ తరపున మరోసారి అందరికీ నమస్తే.